ఎన్ని ఏంటి శ్రీవి?
Friendship bands.
ఎన్ని ఉన్నాయి?
9.
ఇది లూజ్ లూజ్ ఉన్నాయి కదా శ్రీ.
ఏం కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్సే కదా.
బాగుందా ఫీల్డ్ ట్రిప్? బాగుందా? ఏం చేసినావు పోయి?
వెళ్ళి రైస్ తిన్నా, ఆడుకున్నా, ఇంకా చాలా.
చేసినావు చాలా. ఎట్టున్నావు తెలుసా? నిద్ర పోయి వచ్చినట్టున్నావు. డ్రెస్ అంతా బాగా గలీజ్గా అయిపోయింది, వైట్ డ్రెస్సెస్. తిన్నావా లంచ్ మొత్తం తినేసినావా? తినలేదా? స్నాక్స్ తిన్నావా అన్నీ? Show the box. What is this Sri? Why? Tell me Sri, ఎందుకు తినలేదు? Where is snacks? Why don't eat now? You not hungry? ఏంటి ఎందుకు తినకుండా వచ్చినావు?
ఒక బిస్కెట్ తిన్నా.
అందే ఎందుకు? మ్యామ్స్ ఏమన్నా స్నాక్స్ ఇచ్చారా?
ఇలాంటిది ఒక బిస్కెట్, క్రీమ్ బిస్కెట్
ఇచ్చారా?
తిన్నా. పెట్టినవా?
ఓకే, డ్రెస్ చేంజ్ చేసుకో. చూపి శ్రీ జై.
Friendship bands.
Shri ఎందుకో నవ్వుతున్నాడు? ఏమని వేసాడు జై? ఇది
మా friends,
best friends, friends, love friends
అందరు అవి. Today going to field trip.
ఏం పెట్టుకున్నావు?
Lace packet, Little Art, Noodle, Dark Fantasy, napkins and lunch box.
Frooti తీసుకోలేదా?
తీసుకుంటా.
Cadbury Dairy Milk.
పెట్టుకో. మంచిగా లంచ్ తిని వాటర్ గిట్లా మంచిగా తాగేసి రా. వాచ్ జాగ్రత్త.
మమ్మీ, కాస్ట్లీ థింగ్స్ పట్టుకోరావద్దు.
కాస్ట్లీ థింగ్స్ పెట్టుకురావద్దని చెప్పి కరెక్టే, కానీ వాడు పెట్టుకెళ్తా అంటున్నాడు కదా, పోగొట్టుకుని వచ్చిండు అనుకో ఇంకా వాచ్ లేకుంటుంది, ఇక ఇంక ఇప్పియను.
వాచ్ లేదు.
జాగ్రత్తగా చూసుకో దాన్ని.